నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు, ప్రముఖ న్యూమరాలజిస్ట్ తనుష్క గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి.
నమస్కారం అమ్మా.
తనుష్క గారు, ఒక సమస్య చాలా మందిని వెంటాడుతోందండి. ఈ మధ్య బాగా పెరిగిపోయిందా ఈ సమస్య అనిపిస్తుంది.
అవును.
ఎందుకంటే అప్పులు చేసేయటం ఒక సమస్య, ఎవరికో పాపం అవసరానికి పాపం అడిగితే ఇచ్చామండి, మా డబ్బులు బ్లాక్ అయిపోయాయి, ఏం చేయాలో తెలియట్లేదు.
హ్మ్. అవును. హ్మ్.
దానివల్ల మేము చాలా ఇబ్బందులు ఫేస్ చేస్తున్నాం. ఒక్కొక్కళ్ళు అయితే చెప్తుంటారు, హస్బెండ్ తెలియకుండా ఇచ్చామండి, మా డబ్బులు రావట్లేదు, ఇంట్లో చాలా నరకంగా ఉంది, అసలు మా భార్యాభర్తలు విడిపోతామా అన్న పరిస్థితుల్లో ఉన్నామండి అన్న వాళ్ళు అసలు ఆశ్చర్యంగా అనిపిస్తుంది.
అవును. హ్మ్. అవును.
భార్యాభర్తల మధ్య ఈ అరమరికలు ఏమిటి, అసలు తెలియకుండా చేయటం ఏమిటి అనేది ఆశ్చర్యమే.
అవును.
డెఫినెట్ గా అట్లాంటి ఇద్దరు ఒకటే కాబట్టి ఒక మాట మీద ఉండాలి. ఎండ్ ఆఫ్ the day అది చాలా సెన్సిటివ్ అండ్ డెలికేట్ ఇష్యూ.
అవును.
ఇట్లాంటి తప్పులు చేయకుండా ఉండాలి ముందు.
అవును.
ఆయనకు తెలిసి ఆయనకు తెలిసే ఏ పనైనా మనం చేయాలి, మనకు తెలిసే వాళ్ళు ఏ పనైనా చేయాలి కదా.
ఇవ్వడమే. అవును. కరెక్ట్.
సరే, ఓకే, ఆల్రెడీ జరిగిపోయిందండి, ఇప్పుడు ఏం చేయమంటారు, మాకు రెమెడీ కావాలని అడుగుతారు డెఫినెట్ గా.
<laughs> అవును.
మరి ఇరుక్కున్న డబ్బులు తిరిగి రావాలి అని అంటే ఏం చేయాల్సి ఉంటుంది? అసలు ఎందువలన జాతకంలో తెలుస్తుందా అండి వీళ్ళు డబ్బులు ఇచ్చి ఇరుక్కుంటారు అనేది తెలుస్తుందా?
ఆ! తెలుస్తది. యాక్చువల్‌గా ఇది వచ్చి మనం క్లయింట్‌ది ఇంత ముందుగా మాట్లాడిన ఒక క్లయింట్ సేమ్ ఏముందంటే, వీళ్ళకి యాక్చువల్ హస్బెండ్, వైఫ్ ఎవరికీ అంత తొందరగా నమ్మి ఇవ్వరు. కానీ వీళ్ళు ఏదో ప్రాపర్టీ కొనుక్కుంటాం అనుకుని పెట్టుకున్న డబ్బులు ఏమైందంటే ఒకసారి వాళ్ళ హస్బెండ్ ఏం చేశారు, వాళ్ళు అంటే తెలిసిన వాళ్ళు వీళ్ళ ఇంటికి ఫ్రెండ్స్ లాగా జస్ట్ ఎప్పుడు వస్తారు, వెళ్తారు. బిజినెస్ పర్పస్ మీద ఏదో వస్తా వెళ్తూ ఉంటప్పుడు వాళ్ళు మాట్లాడుకోవడం అట్లా అయిన తర్వాత ఏమైందంటే కొంచెం డబ్బులు కావాలని జస్ట్ కొన్ని డబ్బులే ఫస్ట్ స్టార్టింగ్‌లో. తర్వాత తర్వాత వాళ్ళు అడిగినప్పుడంతా వీళ్ళు ఇవ్వడం స్టార్ట్ చేశారు. అంటే వాళ్ళకి అర్థం కాలేదు. వాళ్ళు అడిగితే ఎంత అడిగినా ఇవ్వడమే అప్పులు. సో, ఇస్తూనే ఉంటారు. బట్ రిటర్న్ అయితే వీళ్ళు లేదు మీరు ఇప్పుడు ఇది ఇస్తేనే నాకు ఆ ప్రాబ్లమ్ సాల్వ్ అయితది. నేను అప్పుడే మళ్ళీ మీకు రిటర్న్ ఇవ్వగలుగుతాను.
అయ్యయ్యయ్య, ఎమోషనల్ గా
సో, వాళ్ళ మాటలు చూడండి వాళ్ళు నమ్మేస్తున్నారు. బట్ వీళ్ళు అదే అంటుంది ఆమె యాక్చువల్‌గా మా హస్బెండ్ ఇలాంటి పనులు చేయరు. ఎందుకు అట్లా నమ్మి ఇచ్చేసారో తెలియదు తనకు అట్లా అని. బట్ ఎంత వెళ్ళి అడిగినా లేదండి మీరు అసలు ఏం లేదు. ఈ డబ్బులు ఇచ్చిన తర్వాతనే నాకు మళ్ళీ వేరే ఇవి బిజినెస్ క్లిక్ అయితది నేను ఇస్తాను. బట్ మీరు అంటే అడిగినట్టుగా ఇంట్రెస్ట్ గాని, అసలు మీరు తీసుకున్న డబ్బులు అవన్నీ నేను ఇవ్వగలుగుతాను. బట్ ఇట్లా చేసి ఒక కొన్ని సంవత్సరాల తర్వాత ఏమైతుందంటే ఒక 1 ఇయర్ తర్వాత వచ్చిన డబ్బులంతా తీసుకొని ఆ ఇంట్లో నుంచి వాళ్ళు వెకేట్ చేసి వెళ్ళిపోయారు ఎక్కడో.
అబ్స్కాండ్ అయిపోయారు.
అస్సలు.
అయ్యయ్యయ్యో,
బట్ దీనికి వీళ్ళు ఏమైంది జాతకం చూస్తే అసలు చూడంగానే అర్థమైపోతుంది. వీళ్ళు రుణం అంటే కుజ హోరాలదా మాట్లాడతాం. మనకు అనుకోకుండా హోరా వస్తది.
బట్ చూస్తాం.
చూస్తారు మీరు.
ఇది వచ్చి డబ్బుల గురించి మీరు ఒకటి అప్పులు ఇచ్చి ఉండొచ్చు, లేదు మీకు రావాల్సిన డబ్బుల గురించో, లేదు మీరు ఇవ్వాల్సిన అప్పుల విషయమో మాట్లాడవచ్చు. బట్ ఆ టైమింగే వచ్చిందండి. బట్ ఇక్కడ రుణ బాధలు ఉంది. బట్ మీకు రావాల్సిన పేమెంట్ అయినా అది అప్పుల కిందకే వస్తాయి. బట్ అయితే చెప్తే అవును మేడం మీరు చెప్పింది కరెక్ట్. బట్ మా దగ్గర కొన్ని వాళ్ళకి యాక్చువల్గా వాళ్ళ దగ్గర తెలిసిన వాళ్ళు, ఇది ఇంకొకటి వేరే వాళ్ళు టెనెంట్ కూడా వాళ్ళ ఓనర్ దగ్గర తీసుకుని వెళ్ళిపోయిన వాళ్ళు కూడా ఉంటారు.
టెనెంట్కి ఇచ్చారా?
అట్లా కూడా ఉంటుంది.
ఇస్తారు కదా, హెల్ప్ చేయాలన్న ఉద్దేశంతో ఇస్తారు పాపం.
సో ఇస్తారు. అవును. అవును. వీళ్ళు బిజినెస్ చాలా మందిలో ఇలా జరుగుతుంది.
ఇలా అబ్స్కాండ్ అయిపోతే ఎలాగా?
బట్ ఇట్లా జరిగిన క్లయింట్స్ కూడా మనం చూసి ఉన్నాము. కానీ ఏందంటే కొన్ని క్లయింట్స్ ఎట్లా ఉంటారంటే అసలు చూడండి, వాళ్ళు నమ్మేస్తారు పాపం, నమ్మి ఇచ్చారు. బట్ అది రిటర్న్ ఇవ్వట్లేదు వీళ్ళు. బట్ అయితే ఇవన్నీ మరి ఎలా సాల్వ్ చేసుకోవాలి? బట్ వీళ్ళకి ఎందుకు అప్పులు బాధ వస్తుంది? అంత ముందుగా ఇంత మరీ అసలు చాలా స్ట్రిక్ట్గా ఉండేవాళ్ళు ఎలా డబ్బులు ఇచ్చేస్తారు? కొన్ని టైమింగ్ బాగాలేకపోతే చూడండి అసలు వాళ్ళంతా ఈజీగా నమ్మేస్తారు, ఇచ్చేస్తారు. బట్ ఆ డబ్బులు రిటర్న్ రాదు. ఇప్పుడు మొన్న నేను ఒక జాతకం చూసాను. తన దగ్గర వచ్చిన అసలు వాళ్ళ రిటైర్మెంట్ పేమెంట్ అన్నీ కూడా తను తెలిసిన ఒక ఫ్రెండ్కి ఇచ్చేసాడు. బట్ ఆ మనీ రానే లేదు.
అరే అరే.
బట్ ఈయన లగ్నం చూడండి, తులా లగ్నము, నడుస్తున్న దశ అసలు గురు మహాదశ. గురువు అంటేనే ధనకారకుడు. బట్ ఆయనకు ఆ టైమింగ్లో శుక్రుడు శత్రువు అవుతాడు. శుక్రుడు 6th హౌస్లో మీన రాశిలో ఉన్నాడు. తులా లగ్నము, మీన రాశి అంటే స్ట్రాంగ్ పొజిషన్లో ఉంటాడు.
మంచి ఉచ్చలోనే ఉన్నాడు కదా.
కానీ ఒక విషయం మనం ఆలోచన చేయాలి, 6th అనేటప్పుడు శత్రు ప్లేస్, ఇంకొకటి లగ్నానికి అధిపతి అయిన శుక్రుడు శత్రువు అవుతాడు ఆ టైమింగ్లో.
ఓ
అప్పుడు అక్కడ ఏమైందంటే వాళ్ళ జాతక పరంగా ఆ మనీ చాలా వచ్చింది, వచ్చిన మనీ అస్సలు వెళ్ళిపోయింది, బట్ రిటర్న్ రాలేదు. అంటే చూడండి, జాతకము నడుస్తున్న దశ మంచి దశ, బట్ అందరికి ఏమనిపించును, గురు దశ బాగుంది, బట్ నిజంగానే బాగుంటుంది. కానీ కొన్ని లగ్నానికి మంచోడు కాదు గురు, అసలు వాళ్ళకి సమస్యలు ఎక్కువ ఇస్తాడు. అప్పుడు ఏమవుతుందంటే ఆ రుణ బాధలు అనేది ఆ టైం బాగా లేకుండా వాళ్ళు ఇచ్చేసారు. బట్ ఎన్ని సంవత్సరాలు మంచిగా చేసుకున్న వాళ్ళు ఎందుకు ఆ టైం అంటే ఆ దశ వచ్చినప్పుడు మాక్సిమం చూడండి, గురు మహాదశలో ఎక్కువ చాలా సఫర్ అయిన వాళ్ళు శుక్రుడు అంతర్దశలోంచి అస్సలు ప్రాబ్లమ్స్ కంటిన్యూ అవుతూ ఉంటుంది.
అయ్యో బాబాయ్.
అంతవరకు తెలియదు వాళ్ళకి, ఇస్తూనే ఉంటారు. అప్పుడు వాళ్ళకి ఆ సమస్య ఏంది అనేది అర్థమవుతుంది. అంటే శుక్రుడు అంతర్దశ వచ్చినప్పుడు బాగుండదు. సో ఇదిదా మనం అర్థం చేసుకోవచ్చు. ఇంకొకటి జాతకంలో ఈ అప్పుల విషయంలో బాధపడేదానికి మేజర్ కుజుడే అని చెప్పాను కదా. బట్ ఆ కుజుడు మేషరాశిలో మాందిగా ఉంటానో లేకపోతే వృశ్చిక రాశిలో మాంది గ్రహం ఉంటేనో వాళ్ళకి రుణ బాధలు అనేది ఎక్కువ ఉంటుందండి. ఇది చాలా మంది క్లయింట్స్ మనం చూస్తున్నాము. అసలు వాళ్ళ నవాంశ చక్రంలో కానీ లేదు రాశి చక్రంలో కానీ కుజుడు నెగిటివ్ అయినప్పుడు అసలు వాళ్ళకి ఎంతదా డబ్బులు అనేది వీళ్ళు ఇవ్వాల్సిన డబ్బులు కూడా ఇవ్వలేకుండా పోతారు, రావాల్సిన మనీ రానే రాదు.
మరి ఆల్రెడీ ఇట్లాంటి సమస్యలు ఉన్నప్పుడు మీరైతే ఎట్లాంటి రెమెడీస్ ఇస్తారండి?
ఇప్పుడు వీళ్ళకి ఒకవేళ గ్రహాలు మాంది గ్రహం వల్లదా వాళ్ళకి దోషం అని కనిపెడతాం ఫస్ట్. ఎందుకంటే మాంది గ్రహం అనేది నెగిటివ్ పవర్ అస్సలు ఇస్తుంది. అందుకే ఏమైతుందంటే ఎన్ని పూజలు చేసి కూడా మాకు ఫలితం లేదు అని చెప్తూ ఉంటారు చూడండి. వీళ్ళకి మాంది గ్రహ దోషం నివర్తి చేస్తేనే వాళ్ళకి ఫలితం వస్తుంది. వాళ్ళు అందుకే ఎన్నో పూజలు చేశామండి, అందుకే జ్యోతిషం మీద విరక్తి వచ్చిందని చెప్పే వాళ్ళే చాలా మంది నా దగ్గర. నేను అదే అంటాను, మీరు ఇట్లా చెప్తున్నారు కదా, ఫస్ట్ ఎవరికి మేజర్ ప్రాబ్లం ఉందో వాళ్ళదొక్కటిదా మేము మొన్న తీసుకోమని చెప్తాం.
చూయించుకోండి.
అవును, ఫస్ట్ వాళ్ళ బాగైన తర్వాత అప్పుడు మిగతా వాళ్ళందరిది కూడా చూపించుకోండి. కానీ ఫస్ట్ మీకు జ్యోతిషం మీద నమ్మకం రావాలంటే ఎవరికి సమస్యలు ఎక్కువ ఉందో వాళ్ళకి రెమెడీ ఇవ్వడం. సో అట్లా ఉన్న వాళ్ళే చూపించుకోండి అని చెప్తాను నేను. అలా ఉన్నప్పుడు ఏమైతుందంటే రుణ బాధల గురించి చూపించుకున్న వాళ్ళు అసలు చాలా అప్పులు ఉందని చూపించుకున్న తర్వాత వాళ్ళకి రెమెడీ ఫాలో అయిన తర్వాత వాళ్ళకి రావాల్సిన పేమెంట్ వచ్చింది. ఒక ఆమె కూడా అసలు చెప్పాలంటే వీళ్ళకి ఏమైందంటే అసలు మొబైల్లో ఎవరైనా ఇట్లా రాంగ్ కాల్ చేసి ఓటీపీ అడుగుతారు చూడండి, మీకు తెలుసు కదా ఆన్లైన్లో ఇట్లాంటివి చాలా చీటింగ్ జరుగుతుంది కదా.
అయ్యో బాబోయ్! అదే చాలా రెగ్యులర్ గా జరుగుతుంది.
మొన్న కూడా ఒక క్లయింట్, బెంగళూరు క్లయింట్, వాళ్ళకి ఏమైందంటే మనీ ఇట్లానే పోయింది ఆన్లైన్లో. అసలు ఓటీపీ చెప్పకూడదని తెలియదు, అసలు ఆమె ఐటీలో ఉంది, అసలు ఎంత చెప్పేసింది ఆమె, మనీ పోయింది.
చెప్పేసిందా?
బట్ నేనేమన్నా అంటే ఒక లింక్ పంపించి మీరు ఒక్కసారి కంప్లైంట్ ఇవ్వండి, ఒకవేళ చూస్తామంటే వాళ్ళు కంప్లైంట్ ఇస్తే ఏం చెప్పిండ్రు, మనీ రిటర్న్ రాదండి వెళ్ళిపోయింది అంతే అని చెప్పి వాళ్ళు మెయిల్ వచ్చింది, వాళ్ళకి మెయిల్ వచ్చింది. బట్ అయితే మిరాకిల్ ఏం చూడండి, మన పూజ ఒకటి ఫాలో అయినారు, ఫాలో అయ్యి అది వచ్చి ఎండింగ్ రోజు ఒకటి వాళ్ళు దానం ఇవ్వాలి. సో దానం ఇచ్చేసి దేవుడి దగ్గర గుడికి వెళ్ళి ఇచ్చేసి వచ్చి ఇంట్లో వచ్చి కూర్చున్న వెంటనే విత్ ఇన్ సెకండ్లో మనీ ఆమె అకౌంట్కి వచ్చిందండి.
ఎలా వచ్చాయి?
భగవంతుడికే తెలియాల మొన్న పూజ మిరాకిల్.
ఒక్కసారి అట్లా ఆన్లైన్ లో డబ్బులు పోవడం ఏంటి, రిటర్న్ రావడం ఏంటి? ఒకసారి ఆ క్లయింట్ తో నాతో ఏమైనా మాట్లాడిస్తారా? 1 minute.
తప్పకుండా ఓకే, మీరు మాట్లాడండి, మీరే తెలుసుకోండి.
<laughs> నిజంగా ఇది షాకింగ్. హలో, నమస్తే అండి.
హలో, నమస్తే అండి.
నమస్తే అండి. ఇప్పుడే నేను విన్నాను ఇట్లా ఆన్లైన్ లో డబ్బులు పోయినవి రిటర్న్ వచ్చాయి అని చెప్పి. జనరల్ గా డబ్బులు పోయినవి ఏదైనా బంగారం పోయింది అని అంటే ఏదైనా పోలీసులు పట్టుకొని వచ్చి ఇస్తే ఇస్తారేమో కానీ డబ్బులు రావటం అనేది ఎప్పుడు వినలేదండి. ఎట్లా అండి, ఎట్లా పోయినాయి, ఎట్లా వచ్చాయి రిటర్న్, ఒక్కసారి నాకు చెప్తారా?
అవునండి. నాకు కూడా యాక్చువల్‌గా అయితే అది ఒక మిరాకిల్ లాగానే అనుకోవాలి.
<laughs>
డబ్బులైతే నేను తెలియకుండా ఏదో నాకు ఒక లింక్ వస్తే కొరియర్ లింక్ వల్ల ఏదో క్లిక్ చేశాను. ఆటోమేటిక్‌గా బ్యాక్‌గ్రౌండ్ యాప్ ఒకటి ఇన్‌స్టాల్ అయిపోయింది మొబైల్‌లో.
ఓకే.
ఆటోమేటిక్‌గా అమౌంట్ అనేది నాకు డిడక్ట్ అయిపోయింది. నా దగ్గర అమౌంట్ ఉంటే అమౌంట్ మొత్తం డిడక్ట్ అయిపోయింది.
అమ్మ బాబోయ్!
సో, డిడక్ట్ అయిపోయింది. నాకు ఇంకేం చేయాలో నాకు ఏం అర్థం కాలేదు. సరే నేను ఇంకా సైబర్ క్రైమ్ రిపోర్ట్ ఇచ్చాను. నా బ్యాంక్ ఏదైతే ఉందో ఆ బ్యాంక్‌కెళ్ళి కంప్లెయింట్ అంతా రైజ్ చేశాను. వాళ్ళు కంప్లెయింట్ అంతా కూడా రిసీవ్ చేసుకున్నారు. కానీ వాళ్ళు చెప్పారు ఇలా ప్రాసెస్‌కి టైం పడుతది అన్నారు గానీ అమౌంట్ వస్తదో రాదో అన్నది డౌటే అన్నారు. 50-50 ఛాన్సెస్ అని చెప్పారు.
అంతే కదా, అంతే కదా.
ఆ! కానీ దాని తర్వాత మళ్ళీ నాకు సైబర్ క్రైమ్ రిపోర్ట్ వాళ్ళు ఉంటారు కదా! వాళ్ళు కాల్ చేశారనమాట. ఇట్లాగా మీకు అమౌంట్ మీ టికెట్ అంతా మీరు రైజ్ చేసినంత మేము క్లోజ్ చేసేసాము. మీ అమౌంట్ ఇంకా రాదు అని చెప్పి వాళ్ళు నాకు ఒక 1 వీక్ బ్యాకే నాకు మెసేజ్ కూడా వచ్చింది.
ఓకే.
సో, నేను ఇంకా అమౌంట్ రాదులే అనేసి అనుకున్నాను. వదిలేసాననమాట. సరే రాదు అని చెప్పి. యాక్చువల్‌గా నాకు అమౌంటు 6,000 సంథింగ్ వెళ్ళింది. నేను కంప్లైంట్ రేస్ చేసిన కూడా కొంత అమౌంట్ నేను రేస్ చేసిన, టోటల్ అమౌంట్ కి నేను రేస్ చేయలేదు, వస్తుందో రాదో మనకు తెలియదు కదా అని చెప్పి. కానీ నా అకౌంట్ లో ఎంత అమౌంట్ డిడక్ట్ అయిపోయిందో మొత్తం రిటర్న్ వచ్చింది. అంటే మేడం ఏవైతే పూజలు అన్నీ చెప్పారో తనుష్క మేడం, నేను అవే అంటే నాకు 3 పూజలు ఉండే 2 కంప్లీట్ అయిపోయిన వెంటనే ఆ దేవుడికి ఏదో దానం ఇవ్వాలని చెప్పారు.
అబ్బబ్బా!
అది అయ్యింది, రిటర్న్ వచ్చిన వెంట అదే రోజే నాకు అమౌంట్ విత్ ఇన్ 1 అవర్ గుళ్ళో వెళ్ళినాను, గుళ్ళో దేవుణ్ణి అంతా దర్శనం అంతా అయిన తర్వాత ఆఫీస్ లో వచ్చి కూర్చొని జస్ట్ 1 అవర్ లోపే నాకు అమౌంట్ వచ్చింది.
అబ్బబ్బబ్బబ్బా! <laughs> అబ్బబ్బా!
అదే రోజే వచ్చింది కరెక్ట్ గా నాకు.
అమేజింగ్ అండి. మీకు ఎలాగో కానీ నాకు చాలా ఆనందంగా అనిపిస్తుంది తెలుసా నిజంగా. <laughs> Very very happy for you. ఇంతకీ అమౌంట్ ఎంతో చెప్పగలరా?
అమౌంట్ కరెక్ట్ గా అంటే 5,719 రూపీస్ మేడం. నా దగ్గర విత్ మెసేజెస్ తో పాటు నా దగ్గర రెడీగా ఉన్నాయి.
అంతే.
ఆ సైబర్ క్రైమ్ నుంచి మీకు రాదు అని చెప్పిండే మెసేజ్ ఉంది, మెయిల్ ఉంది, దాని తర్వాత అమౌంట్ వచ్చిండే మెయిల్ కూడా ఉంది నా దగ్గర.
ఆ డబ్బులు వచ్చేసాయి. Very good, very good.
So నేను ఇంకా రాదు అని అన్న తర్వాత వచ్చింది నాకు. మళ్ళీ మేడం కి ఫోన్ చేసి నేను ఇన్ఫార్మ్ చేశాను, మేడం నేను అస్సలు రాదనుకున్నాను, నాకు అమౌంట్ రిటర్న్ వచ్చింది, చాలా హ్యాపీగా ఫీల్ అయినాను నేను.
<laughs> చాలా చాలా సంతోషం అండి, చాలా సంతోషం. <chuckles> మీ ఎక్స్పీరియన్స్ నాతో షేర్ చేసుకున్నందుకు కూడా కృతజ్ఞతలండి. <chuckles> నమస్తే అండి.
Thank you madam, thank you madam.
Thank you, thank you. Amount ఎంత అనేది పక్కన పెట్టేయండి, అసలు ఒక్క రూపాయి అయినా మన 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 కష్టార్జితం అది.
అసలది 5,000 అయినా, 5,00,000 అయినా అంతే.
ఎండ్ ఆఫ్ the day
బట్ కొంతమందిలో ఏందంటే మనీ విషయం బయట చెప్పుకోరు.
చెప్పుకోరు, చెప్పరు.
సో, ఎంత ఒరిజినల్ అమౌంట్ కూడా చెప్పుకోరు.
కానీ అసలు కష్టార్జితం అండి, ఒక్క రూపాయి అయినా మన కష్టం అండి.
ఎందుకంటే అవును. 5,000 అయినా అంతే గదా!
<chuckles> అద్భుతం.
అదిదా నాకనిపించింది ఏందంటే కొన్ని వాళ్ళ మనీ విషయం కూడా ఎందుకంటే వాళ్ళు షేర్ చేసుకోవద్దు. కొన్ని విషయాలు వాళ్ళ పర్సనల్ విషయాలని చెప్పి నేను చెప్తాను.
డెఫినెట్లీ, డెఫినెట్లీ. కానీ రైట్,
వాళ్ళకి మన వల్ల ఏ ప్రాబ్లమ్ ఉండకూడదు అంతే కదా! నా క్లయింట్ బాగుండాలంతే.
అంతే అంతే. అద్భుతం అండి. <chuckles>
<laughs> నిజంగా మనీ చూడండి అదే రోజే వచ్చింది అని అన్నారు చూడండి.
అదే అమేజింగ్
మెయిల్ కూడా రిటర్న్ అసలు రాదని చెప్పి వాళ్ళకి రిప్లై వచ్చింది.
వచ్చేసింది. <chuckles> అద్భుతం.
<chuckles> కానీ మనీ వచ్చింది. అసలు నిజంగా ఆమెకే అర్థం కాలే. ఆమె ఒకటే చెప్పింది. మేడం మెయిల్ నేను వాళ్ళకి పెడితే మెయిల్ రిప్లై ఏమిచ్చారంటే, అసలు ఇట్లా జరిగిన విషయం తర్వాత ఏమైందంటే ఈమెకు ఆ పూజ చేసేసొచ్చి ఇంట్లో కూర్చోంగానే అసలు ఆటోమేటిక్ ఆమె కంప్లెయింట్ ఇచ్చింది హాఫ్ పేమెంటే. అంటే ఫుల్‌గా ఇవ్వలేదు. ఎందుకంటే వాళ్ళకి లెక్క చూపి వాళ్ళు ఇవన్నీ ఉంటాయి కదా! రిస్క్ అని చెప్పి కొన్ని అమౌంట్స్ గురించి ఆమె అక్కడ కంప్లెయింట్ ఇచ్చింది. కానీ వెళ్ళిన ఎంత అమౌంట్ అంతే రిటర్న్ వచ్చింది చూడండి.
అబ్బబ్బబ్బబ్బబ్బ.
నిజంగా అది ఆమెకు ఇట్లనే ఒక క్లయింట్ ఇంతకుముందు కూడా సేమ్ ఇదే ఇష్యూ.
ఆశ్చర్యం అండి ఇది.
వాళ్ళకి వచ్చి ఏందంటే వాళ్ళ హస్బెండ్ మనీ వచ్చి అసలు తను చనిపోయారు. సో, యాక్సిడెంట్ కేస్ ఒకటి ప్లస్ తను మనీ వచ్చిందని వాళ్ళు ఎవరికో తెలిసుండొచ్చు.
ఇన్సూరెన్సా?
అట్లానే ఇన్స్యూరెన్స్ వేసున్నారు. ఇన్స్యూరెన్స్ మనీ వచ్చింది. వచ్చిన మనీ చాలండి అసలు. అది ఎంత అట్లనే వాళ్ళు ఎవరు అసలు ఈమె దగ్గర సేమ్ ఓటీపీ ఏందని వీళ్ళకేదో గిఫ్ట్ బాక్స్ వచ్చిందని, ఏదో అబ్రాడ్ నుంచి పార్సెల్ వచ్చింది సంథింగ్ ఏదో ఒక మాట అని వాళ్ళని అసలు ఏదో ఒక మాయ మాట చెప్పి ఓటీపీ తెలుసుకుని అంతే ఫుల్ అకౌంట్ నుంచి వెళ్ళిపోయింది మనీ అన్నీ.
అసలు ఆ విషయం కూడా నేను క్లయింట్‌తో.
ఒకవేళ బ్లాక్ అయ్యి ఉన్నాయి మా డబ్బులు అని అనుకుంటే డెఫినెట్ గా మీరు చేయించేటటువంటి పూజలు కానీ చెప్పేటటువంటి రెమెడీ పర్సనలైజ్డ్ గా ఉంటాయి.
హ్మ్.
అంటే మీ జాతకాన్ని అనుసరించి ఇస్తారు, వేగ్గా చెప్పేయటం కాదు, ఇది చేసేసుకోండి వచ్చేస్తాయని కాదు, పర్సనలైజ్డ్ గా చేయాలి అని చెప్తున్నారు.
అవును. అవును. హ్మ్.
కాబట్టి మరి మీరు కూడా ఇట్లాంటి బ్లాకేజెస్ లో ఇరుక్కున్నారు, ఎవరికో ఇచ్చి ఇబ్బంది పడుతూ ఉన్నట్టయితే డెఫినెట్ గా మేడం ని కాంటాక్ట్ చేయండి. రైట్ మేడం, చాలా అద్భుతమైనటువంటి విషయాన్ని తెలియజేశారు. Thank you so very much. నమస్తే.
నమస్తే అమ్మా.